నమస్తే, నా పేరు శ్యామలా గాయత్రి. నేను FreeGurukul యాప్లో వేదిక్ మ్యాథ్స్లో మా పిల్లల్ని చేర్పించాను. మా పాప పేరు పూజ, మా బాబు చందన్, ఫిఫ్త్ ఫోర్త్ చదువుతున్నారు. ఇంతకు ముందు అయితే మ్యాథ్స్ క్యాలిక్యులేషన్స్లో చాలా లోగా ఉండేవారు మా పిల్లలు. ఎప్పుడైతే ఈ కోర్సులో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. వన్ వీక్ బ్యాక్ మా స్కూల్లో డిస్ప్లే కూడా అయ్యింది. మా పాప స్కూల్లో ప్రిన్సిపల్ అయితే పేరెంట్స్ అందరి ముందు క్వశ్చన్స్ అడిగితే, అందరి పిల్లల్ని అడిగితే మా పాప ఫాస్ట్గా క్యాలిక్యులేట్ చేసి చెప్పింది. ప్రిన్సిపల్ సార్ చాలా అప్రిషియేట్ చేశారు. Thank you Divya ma'am, thank you so much. And next FreeGurukul app వాళ్ళు కూడా ఇంత మంచి కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేశారు. ఇలాంటి గవర్నమెంట్ కూడా అప్లై చేసినట్టయితే మన పిల్లలు ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి స్టూడెంట్ మంచి లెవెల్లో ఉంటారని నేను ఫీల్ అవుతున్నాను. Thank you so much.
Everyone, నా పేరు పూజిశ్రిత, నేను చందన్, మా తమ్ముడు. ఇప్పుడు నేను గ్రేడ్ ఫైవ్లో చదువుతున్నాను, గ్రేడ్ ఫోర్. సో ఇప్పుడు మేము మ్యాథ్స్ వర్సెస్ వేదిక్ మ్యాథ్స్ చేయబోతున్నాం.
Sixty four into ninety nine.
Answer is six three three six. So చూసారా, ఇంకా తమ్ముడు చేస్తున్నాడు. ఇప్పుడు మనం చూసాం maths maths versus Vedic maths లో చాలా డిఫరెన్స్ ఉంది. మనం వేదిక్ మ్యాథ్సే ఫాస్ట్గా చేసాం. Thank you, thank you.